జై శ్రీమన్నారాయణ. పైన ఉన్న చిత్రాలు వీడియో శ్రీకాకుళం జిల్లాలోని మందస వాసుదేవ పెరుమాళ్ దేవాలయం. ఇది ప్రాచీనమైనటువంటి దేవాలయం. సుమారు 200 సంవత్సరాల పైగానే ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. శిథిలమైతూ ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని తిరిగి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి ఆధ్వర్యంలో చక్కగా పునఃప్రతిష్ఠింపబడిన జీర్ణోద్ధరణ చేయబడింది. ప్రాచీనమైనటువంటి ఈ దేవాలయాన్ని దర్శించుకుందాం. చక్కని ప్రాకారం చుట్టూ కూడా చక్కని శిల్ప రామణీయకత కూడా మీరు చూడొచ్చు. ఇది దక్షిణాది దేవాలయం వలె రాజగోపురం కాకుండా ఇది ఒరిస్సా ప్రాంతపు దేవాలయాల లాగన మరొక విధంగా ఉత్తరప్రదేశ్ సంబంధించిన దేవాలయంలాగా అనిపిస్తుంది. విశాలమైన దేవాలయం. లోపల వాసుదేవ స్వామి, క్షమించాలి, శ్రీకృష్ణ భగవాను దివ్యమంగళ విగ్రహం పాదాల చెంత శ్రీదేవి భూదేవి కనపడతారు. శంఖచక్రాలతో అరవింద నేత్రంతో స్వామివారి దర్శనం మనోహరం. దర్శించుకోండి. ఇదే మందస. పూర్వం ఇక్కడ మందస స్వామివారిని ఉండేవారు. ఆ మహనీయులు శ్రీభాష్య గ్రంథ కాలక్షేపం కూడా చేశారు. ఎందరినో తీర్చిదిద్దినటువంటి స్థలం. శ్రీ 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 పెద్దజీయర్ స్వామివారికి, గోపాలాచార్యుల వారికి అభిమాన స్థలం. దీనిని ప్రస్తుతం చిన్నజీయర్ స్వామివారు చక్కగా అక్కడ అర్చకుల వ్యవస్థను ఏర్పాటు చేసి స్వామివారికి నిత్య ధూప దీప నైవేద్యాలతో కైంకర్యాలు సమర్పింపచేస్తున్నారు. వాసుదేవ భగవానికి జై.